ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, దర్శి సబ్ డివిజన్ పరిధిలోని పలు సర్కిల్ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు, సబ్ డివిజన్ ఆఫీసులను ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ విస్తృతంగా తనిఖీ చేశారు. త్రిపురాంతకం, కురిచేడు, దొనకొండ పోలీసు స్టేషన్లు, త్రిపురాంతకం సర్కిల్ ఆఫీస్ను బుధవారం తనిఖీ చేసి ప్రతి పోలీస్ స్టేషన్లలోని రిసెప్షన్, లాకప్, కంప్యూటర్ గది, రైటర్ గది పరిశీలించి పాత పోలీస్ క్వార్టర్స్, పోలీస్ శాఖకు సంబంధించిన స్థలాలు, పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. స్టేషన్ పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని, ఇలానే కొనసాగించాలన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలో లా అండ్ ఆర్డర్, నేర నివారణ వ్యూహాలపై తీసుకుంటున్న చర్యలపై అధికారులను ఆరా తీసి పలు సూచనలు చేశారు. పోలీస్ స్టేషన్లలో పెండింగ్ కేసుల వివరాలు తెలుసుకొని వాటిని త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేసి తక్షణమే ఫిర్యాదుదారులకు పరిష్కారం అందించాలని, మహిళల భద్రత విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, గ్రామాల్లోని పరిస్థితులను అడిగి తెలుసుకొని శాంతిభద్రతల పరిరక్షణ, చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణకు గట్టిగా పనిచేయాలన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు అవగాహన కార్యక్రమాలు చేస్తూనే ట్రాఫిక్ రూల్స్ పాటించని వారిపై తగిన చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా ఎస్పీ వెంట దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ, త్రిపురాంతకం సిఐ అస్సాన్, త్రిపురాంతకం ఎస్ఐ శివబసవరాజు, కురిచేడు ఎస్ఐ ఎం శివ మరియు సిబ్బంది ఉన్నారు.
Sir. Okay.
Okay.
Okay sir.